ఫ్రెండ్స్, వర్షం అయితే అస్సలు తగ్గట్లేదండి, ఇంకా ఫుల్గా తడిచిపోయాము.
అక్కడ గొడుగుంది, ఆ గొడుగు తీసుకుని అయితే కప్పుకుందాం. అరే బాబు గొడుగు తీయు సాతి త్వరగా. గొడుగు తీద్దామని వచ్చామా, వచ్చేసరికి అయితే మా మార్వెల్ గారు చూడండి అని చెక్క గొడుగు లోపల అయితే ఉన్నాడు.
ఇంకా మార్వెల్ తడవలేదు కదా, మనం తడిసిపోయాం కదా, ఇంకెందుకులే అలా ఉండిపోయిన అనేసి అయితే గొడుగు వదిలేసాము. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Vidya, welcome to me Vidya vlogs. ఇదిగోండి, ఈరోజు అయితే మేము చోడు నాట్లు వేస్తున్నామండి. ఈ పొలంలో అయితే వచ్చాము. ఇంకా ఫుల్గా వర్షం పడుతుందని అయితే అలా గట్టునైతే నిల్చున్నాం అనమాట. వర్షం అయితే అస్సలు తగ్గట్లేదు. బావుని అక్క ఏం చేస్తున్నారంటే ఈ గట్టునైతే టేకు మొక్కలను అయితే నాటుతున్నారు. ఇంకా మా మార్వెల్ కూడా ఉన్నాడు కదా, వాడేం చేశాడంటే మాతో రావద్దు రావద్దు అని సన్నే మాతో వచ్చేసాడు అనమాట. వచ్చి చూడండి మనిషి ఏ విధంగా కప్పుకుంటారో ఆ విధంగా అనమాట. ఇంకా మనుషులైనా నీటికి కప్పుకోరేమో, కానీ మార్వెల్ అయితే చక్కగా హాయిగా వర్షంలో అయితే చూడండి గొడుగేసుకుని అయితే హాయిగా అక్కడ ఉన్నాడు. దగ్గరికి వెళ్దాము ఒకసారి, మార్వెల్ని అయితే పలకరిద్దాం. హాయ్ మార్వెల్,
హే రావద్దంటే వచ్చేసావు,
చలేస్తుందా? హాయిగా ఉన్నట్టుగా ఉందండి. మార్వెల్ ఇటు చూడు, ఇటు మార్వెల్, హాయిగుందా? వర్షంలో తడుస్తుంటే ఏమనిపిస్తుంది?
తడవడం ఎక్కడా?
హాయి గొడుగు కప్పుకున్నావు కదా. ఇక నుంచి ఏమనిపిస్తుంది అంటే మార్వెల్ని ఎక్కడ తీసుకువెళ్ళినా ఒక ఎక్స్ట్రా గొడుగునైతే తీసుకుని వెళ్ళాలండి, వెళ్ళాలి. ఎందుకంటే చూడండి మనుషులు ఏ విధంగా కప్పుకుంటామో. ఇంకా మా మార్వెల్ గడు కూడా చాలా చక్కగా కప్పుకుంటున్నాడు అనమాట. కానీ గాలి వస్తే మాత్రం చలి వేస్తుంది. వర్షానికైతే గొడుగైతే బాగా హెల్ప్ అవుతుంది, కానీ ఇంకా గాలి వీస్తుంటే చలికి మాత్రం కొంచెం ఇబ్బంది పడుతున్నాడు. అందుకే రావద్దని చెప్పాను కదా. మార్వెల్ ఇటు చూడు, వర్షం అయితే ఏ మాత్రం తగ్గట్లేదండి. ఇంకా ఇది వర్షాకాలం కాబట్టి ఇంకా వర్షాన్ని అనడానికి మనకి ఏమాత్రం అవకాశం ఉండదు. చూడండి మొత్తం పొగమంచు అయితే అటువైపు అయితే కనిపిస్తుంది అనమాట. అటువైపు ఇంకా కొండలు ఏం కనిపించట్లేదు. రోడ్డు కూడా అదిగోండి, ఇంకా వెహికల్స్ ఏం రావట్లేదు వర్షానికి ఏమో. ఇంకా చోటు నాటడం అన్న వాళ్ళు కూడా అందరూ వెళ్ళిపోయారనమాట ఇంటికి. ఎంత వర్షంలో నాటడం వలన ఇంకా అందరికి జ్వరాలు వస్తాయి కదా, ఇంకా గొడుగు కప్పుకుని నాటడం అంటే కొంచెం వీలవదు కదా, అందుకని ఇంకా మేము కూడా ఇంటికి వెళ్ళిపోతాం. మార్వెల్ గాడికి కూడా కొంచెం నిద్ర వస్తున్నట్టుగా ఉంది, అక్కడే అలా ఒక కునుకు తీసేస్తున్నాడు.
ఈ వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి. Marvel అంటే Marvel ఇలా గొడుగులో తడవడం, ఇలా కప్పుకొని ఏం చక్కగా ఉండడం మీకు ఏమనిపించిందో అది కూడా కామెంట్ చేయండి. అలాగే మన Marvel కోసం అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, కొంతమంది ఉంటారు కదండి పెట్ యానిమల్స్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే షేర్ చేయండి. హాయ్ Marvel, బాయ్ చెప్పు. ఇటు ఇటు చూడు, నిద్ర వస్తుందంట, పడుకుండిపోతున్నాడు. ఇంకా మరలా అయితే కొత్త వీడియోలో కలుద్దామండి. Until then keep watching.